కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు.
పడ్డట్టుగా చూస్తారు అంతే. వాళ్ళు వాళ్ళ జీవితమే ఊరికి చివర ఏటిగట్లున అనేక ఇబ్బందులు పడుతూ జీవించి అందరికంటే ధైర్యంగా జీవించేటువంటి కుటుంబాలు గిరిజన కుటుంబాలు. అందుకే నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి గిరిజనులు నా బిడ్డలు అనేటువంటి ఆలోచనతో తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా గిరిజనులకు ప్రత్యేకంగా అభివృద్ధి చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మీకు ఎటువంటి సంకోచం లేకుండా చూసే రవీంద్రన్న మాకంటే ముందొచ్చి ఇక్కడ మహిళలతో మాట్లాడుతూ ఉన్నారు. నేరుగా ఇంట్లో తల్లికో తండ్రికో అన్నకో భర్తకో చెప్పుకున్నట్టుగా నేరుగా రవీంద్రన్న కాడొచ్చి ముసలి వాళ్ళ దగ్గర నుంచి పిల్లల దాకా ప్రతి ఒక్కరూ ఆయనకి ఎంతో స్వతంత్రంగా ఆయన్ని ఆప్యాయంగా మా కుటుంబ పెద్దగా భావించి వారు వారి సమస్యలు అయ్యా 5 సంవత్సరాల నుంచి జరిగిన ఘోరాలు అన్నీ చెప్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన ఏ విధంగా ఉండింది, మనకేం చేశారు, ఈ వైర్లు చూస్తేనే అర్థం అవుతుంది. ఒక లైట్ లేదు, వైర్లన్నీ ఇళ్ల మీద ఏలాడుతున్నాయి.
కంప చెట్లు మనం సిమెంట్ రోడ్లు వేస్తే వాళ్ళు కంప పెంచారు. అందుకని త్వరలో 2 నెలలే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఇక్కడ గెలిపించుకుందాం. ఖచ్చితంగా వారిద్దరు గెలుస్తారు. మనకి ఉన్న సమస్యలన్నీ తీర్చుకుందామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తద్వారా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని మనందరం కూడా గెలిపించుకోవాలని మీ అందరినీ కలిసి తెలుగుదేశానికి ఓటేయమని చెప్పి మీ గ్రామానికి వచ్చాం. తప్పకుండా తెలుగుదేశానికి ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించమని చెప్పి ఈరోజు ఉలవపాళ్ళ గిరిజన కాలనీ వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ఒక్కసారి ఆలోచించండి, మీ ఊరికి ఇటు ఉత్తర వైపు ఉంది. మీరందరూ కూడా గిరిజనులు, పేదవారు, కష్టం తప్ప బాధ తెలియనటువంటి వ్యక్తులు, మోసం తెలియనటువంటి వ్యక్తులు, కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు మీరు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే మనస్తత్వం లేనటువంటి మీరు, ఏదన్నా ఇబ్బంది వచ్చినా కష్టపెట్టినా, ఎదుటి వ్యక్తి కష్టపెట్టినా తలదించుకొని పోతారు తప్ప ఎదురు తిరగనటువంటి మీరు ఈ రోజున అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఈ గ్రామంలో కూడా ఉంది. మీ పక్కనే గ్రావెలు ఎత్తుకుంటున్న ఎమ్మెల్యే ఏ రోజు మీ కాలనీ వైపు చూసి కానీ, మీ ప్రాంత అభివృద్ధికి చూసి కానీ, మీ ఊర్లో ఉన్నటువంటి పరిస్థితులు అధ్యయనం చేయటం కానీ, ఎప్పుడో తెలుగుదేశం హయాంలో కట్టిన కాలనీలు తప్ప ఈ గత 5 సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క కాలనీ ఇప్పించడం కానీ, లేదంటే మీకు ఉన్నటువంటి మిగతా కాలనీలకు సంబంధించిన అంతర్గత రోడ్లు, సిమెంట్ రోడ్లు వేసినట్టు పాపాను పోవటం కానీ, నీళ్లు అందించినటువంటి పరిస్థితి కానీ ఏ ఒక్కటైనా ఉందా అని దయించి ఆలోచించండి. మీ ఇంట్లో మీరు తిండి తింటున్నారు, మీరు కష్టపడుతున్నారు, మీరు సంపాదించుకుంటున్నారు. ఉందో లేదో ఎవరింటికి పోయి చేయి చాపకుండా బతికే మీరు ఎవరికి భయపడాలి? ఎందుకు భయపడాలి? దేనికోసం భయపడాలి? దయించి ఆలోచించండి. మనందరికీ ధైర్యాన్ని చెప్పే వ్యక్తి ఒకే ఒక వ్యక్తుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన మన కోసం, మన బిడ్డల కోసం, మన ప్రాంతాల అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించే వ్యక్తి చంద్రబాబు ఉండగా మన జీవితాలు బాగుపడాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మనందరం కూడా ఆనందంగా ఉండాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మన ఇంటిలో ఉండే కాలనీలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మీ ఇంటి దగ్గర ఉన్న కరెంటు కనెక్షన్లు కానీ ఏ ఒక్కటైనా నెరవేరాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఈ రోజున మీ ఊర్లో లైట్లు లేనటువంటి పరిస్థితిలో మీ గ్రామం ఉంది. లైట్లు కూడా లేకుండా మీరు మగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్క నాయకుడైనా గత 5 సంవత్సరాల నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అనుచరులు కావచ్చు, ప్రతాప్ కుమార్ రెడ్డి కావచ్చు, లేదంటే లోకల్గా ఉన్న నాయకులు కావచ్చు, ఏ ఒక్కరన్నా వచ్చి మీ బాగోగులు ఏందో చూసారా మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. ఈ రోడ్లన్నీ తెలుగుదేశం టైంలో మన రవణ సుబ్బానాయుడు అన్న ఆధ్వర్యంలో వేసిన రోడ్లే. ఎప్పుడైనా అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం హయాంలో జరిగింది తప్ప ఎక్కడ ఉన్నా, ఎక్కడ తిరిగినా ప్రతి ఒక్క గ్రామం గురించి, ముఖ్యంగా గిరిజనుల గురించి నిరంతరం ఆలోచించే వ్యక్తులు రవణ కానీ సుబ్బానాయుడు కానీ. మరలా నేను కూడా మీ ముందుకు వచ్చాను. మేమందరం కూడా కలిసి మీకు ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా మీకు అందరికీ తోడుగా ఉంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీ పక్కనే ఉన్నాడు పెద్ద ఆయన, మాకు అందరికీ పెద్ద ఆయన రవీంద్రన్న చూడండి. నిరంతరం మనందరికీ కూడా అన్ని అండదండలు ఇచ్చేటువంటి రవీంద్రన్న ఉన్నంతకాలం మనకి ఎటువంటి ఇబ్బందులు లేవు. తప్పకుండా మీరు తెలుగుదేశానికి ఓటేయండి. గెలిచేది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. తప్పకుండా నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలుస్తారు, రవణ మంచి స్థాయిలో ఉంటాడు. అందరం కలిసి నిన్ననే మన సుబ్బానాయుడికి మీరు అందరూ కూడా అభినందించాలి. చంద్రబాబు నాయుడు గుర్తించి రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి ఇచ్చి ఆయన్ని మళ్ళా ఇంకో పదవి ఇచ్చారు. అందరూ కూడా కలిసి మేమందరం ఇంతమంది మేము ఉండంగా మీకు దేనికి అధైర్యం? తప్పకుండా ధైర్యంగా ఉండండి. చంద్రబాబుకు ముఖ్యమంత్రిగా చేసుకుందాం, సైకిల్ గుర్తుకు ఓటేయమని మీకు సందర్భంగా తెలియజేస్తూ ఒక్క విషయం చెప్తున్నా. అందరూ కూడా మహిళలు ఉన్నారు ఇక్కడ ఎక్కువ. మీరు బాబు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి, బాబు గారు ముఖ్యమంత్రి రోజు నుంచి ఆర్టీసీ బస్సు ఎక్కి మీరు ఎక్కడ దిగినా, ఎక్కడికి పోయినా, మీ కూతురింటికి పోండి, కోడలింటికి పోండి, పెళ్ళికి పోండి, కర్మంత్రాలకు పోండి, తీర్థయాత్రలకు పోండి, హాస్పిటల్కి పోండి, ఆర్టీసీ బస్సు ఎక్కితే ఎక్కిన కాడి నుంచి మీరు ఎక్కడ దిగినా టిక్కెట్టు లేకుండా మిమ్మల్ని గమ్యానికి చేర్చేటువంటి చంద్రబాబుని ఆశీర్వదించండి. చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం. తద్వారా మన అందరి జీవితాల్లో బాగుంటాయి. అందుకని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం, సైకిల్ గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీతో సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించమని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ధైర్యంగా ఉండండి. అందరూ ఉన్నాం, మీకు అన్ని విధాల అండదండలుగా ఉంటాయి.